ఈరోజు నారా లోకేష్ గారు ప్రెస్ మీట్ పెట్టి విశాఖపట్నం గురించి మాట్లాడాడు. విశాఖపట్నం అభివృద్ధి చేయడానికి పది సంవత్సరాలు అయితే సరిపోతుంది, హైదరాబాద్ని అభివృద్ధి చేయడానికి ముప్పై సంవత్సరాలు పట్టింది, కానీ విశాఖపట్నానికి అంత టైం పడదు, పది పది సంవత్సరాలే ఎక్కువ, పది సంవత్సరాల్లో ఎక్కడికో తీసుకెళ్ళిపోవచ్చు విశాఖపట్నాన్ని అని చెప్పేసి నారా లోకేష్ గారు మాట్లాడాడు. అయ్యా లోకేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు డే వన్ నుంచి మొత్తుకున్నదే అదే, మొత్తుకుంటున్నది కూడా అదే. మీరు ఏదైతే అమరావతి అమరావతి అని చెప్పేసి మీరు రచ్చ చేశారో, లక్షల కోట్లు అక్కడ ఖర్చు పెడుతున్నారో, అంత అవసరం లేదు. విశాఖపట్నాన్ని మనం రాజధానిగా పెట్టుకుందాం, అక్కడ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ సిటీ కాబట్టి అక్కడ ఒక పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు ఖర్చు పెడితే అది ఒక రాజధాని తరహాలో మనం అభివృద్ధి చేసుకోవచ్చు. ఈ పక్కన చెన్నై, ఇటువైపు బెంగళూరు, ఇటువైపు భువనేశ్వర్, ముంబై లాంటి రాష్ట్రాలతో పోటీ పడాలంటే మనకి విశాఖపట్నమే బెస్ట్. ఎందుకంటే అక్కడ సీ ఏరియా ఉంది, బీచ్లు ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఉంది, రోడ్డు మార్గాలు ఉన్నాయి, రైల్వే కనెక్టివిటీ ఉంది, అన్ని రాష్ట్రాలని కలిపి అనుసంధానం ఉంది. సో అక్కడైతే ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఒక పది ఇరవై వేల కోట్లు పెడితే బ్రహ్మాండమైనటువంటి రాజధానిని నిర్మించుకోవచ్చు విశాఖపట్నాన్ని. అదేవిధంగా సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా విశాఖపట్నం వైపే చూస్తున్నాయి. అందరూ ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి కూడా విశాఖపట్నం అనువైన ప్లేస్ అని చెప్పేసి అందరూ బిజినెస్ మ్యాన్స్ కూడా అనుకుంటున్నారు. కాబట్టి ఒకవేళ సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చినా కానీ సాఫ్ట్వేర్ ఉద్యోగులు చాలా హై క్లాస్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి తగినంత హై క్లాస్ హోటల్స్ కావాలా, హై క్లాస్ ఎడ్యుకేషన్ కావాలా, పబ్బులు హోటల్స్ గట్టిగానే ఉండాలి, బాగా హైఫైలో ఉండాలి. అదంతా ఆంధ్రప్రదేశ్ని ఒకసారి మనం గమనిస్తే విశాఖపట్నంలోనే ఉంటాయి కాబట్టి ఇంకెక్కడ అంతగా లేదు కాబట్టి విశాఖపట్నాన్ని డెవలప్ చేసుకుందాం, దాన్ని రాజధానిగా పెట్టుకుందాం. ఎందుకు మనకి లక్ష కోట్లు పెట్టి అమరావతిలో అక్కడ ఇక్కడ బిల్డింగ్లు కట్టి అది అయ్యేది లేదు పోయేది లేదు అని చెప్పేసి డే వన్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తుకొని అరుచుకుంటా ఉంటే కూడా ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కేసులు వేసి ఏ విధంగా ఆపించారో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏపీ హైకోర్టులో కేసులు, ఇక్కడ అయిపోతే మళ్ళీ సుప్రీంకోర్టులో కేసులు, అక్కడ స్టేలు చూసాం కదా. సో అలా ఆ రాజధాని అనేది అట్లా ఆగిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారేమో ఏ సిటీ అంటాడు విశాఖపట్నాన్ని, నారా లోకేష్ గారేమో విశాఖపట్నం మనకి మంచి ఆర్థికంగా బాగా వెల్ సెటిల్డ్ సిటీ, అది అక్కడ మనం పది పదిహేను సంవత్సరాలు మనం డెవలప్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతున్నాడు.
అంటే వీళ్ళు మాట్లాడితే ఏమో ఎల్లో మీడియాలో పచ్చ మీడియాలో పెద్ద తాటికంత అక్షరాలతో రాస్తారు. మరి అదే మాట జగన్మోహన్ రెడ్డి గారు మొత్తుకొని మరీ చెప్పాడు, ప్రతి మీటింగ్లోనూ చెప్పాడు, మొత్తుకొని మొత్తుకొని గట్టిగా అరిసి అరిసి మరీ చెప్పాడు. మన రాష్ట్ర బడ్జెట్కి, మన రాష్ట్ర ఆదాయానికి మనం అమరావతిని నిర్మించుకోలేము, అమరావతిలో రాజధాని కట్టుకోలేము, అది సాధ్యం కాని పని. అన్ని లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వల్ల అక్కడ నుంచి వచ్చే ఆదాయం కూడా సున్నా, జీరో, అర్ధ రూపాయలు లాభం లేదు. విశాఖపట్నం ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్, అక్కడగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి డబ్బులు వస్తాయి మనకి, రాష్ట్రానికి ఆదాయం కూడా సమకూరుతుంది. ఈవెన్ సినీ ఇండస్ట్రీ నుంచి మెగాస్టార్ చిరంజీవి గారు, రాజమౌళి గారు, మహేష్ బాబు, ప్రభాస్, అదేవిధంగా నారాయణమూర్తి గారు, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళి కలిసినప్పుడు ఆయన అదే చెప్పాడు, అన్నా మీరంతా కూడా విశాఖపట్నానికి రావడానికి ట్రై చేయండి, మీకు కావాల్సినటువంటి భూములన్నీ కూడా మేము ఇస్తాము, ఒక జూబ్లీ హిల్స్ తరహాలో ఒక ఏరియాని డెవలప్ చేసుకుందాము, మీకు నచ్చిన విధంగా ఉండండి, మీకేమైనా కావాలంటే కూడా ప్రభుత్వం తరపున మేము హెల్ప్ చేస్తామని చెప్పేసి ఆయన ఆ రోజు కూడా సినీ ఇండస్ట్రీ నుంచి వెళ్ళినటువంటి వ్యక్తులను కూడా రిక్వెస్ట్ చేశాడు. మనకి విశాఖపట్నం మంచి ప్లేసు, విశాఖపట్నం అయితే మనం బాగా ఈజీగా డెవలప్ చేసుకోవచ్చు, మీరందరూ కూడా వచ్చారంటే కొంచెం బిల్డప్ అవుతుంది, కొంచెం మీరు కూడా షిఫ్ట్ అవ్వండి, మీకు కావాల్సిన స్టూడియోలు కూడా కట్టుకోండి, దానికి ప్రభుత్వం కూడా హెల్ప్ చేస్తుందని చెప్పేసి మొత్తుకున్నాడు. అప్పుడు వీళ్ళంతా కూడా అమరావతి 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 అని ఎగిరెగిరి పడ్డారు. ఇప్పుడేమో కొద్ది రోజు క్రితం కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏఐసిటీ అమరావతి, ఏఐసిటీ అమరావతి అని చెప్పేసి మాట్లాడారు. ఇప్పుడేమో ఏఐసిటీ విశాఖ, ఏ ఏఐసిటీ విశాఖపట్నం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏఐసిటీ వైజాగ్ అంట. అమరావతి పోయి ఇప్పుడు వైజాగ్ వచ్చింది. ఇది నాకు తెలిసినంత వరకు ఈ అమరావతి అయ్యే ప్రాజెక్ట్ కాదు ఇది. ఇప్పుడల్లా కుదరదు, అది అవ్వదు, అది పోదు. ఈ ఐదు సంవత్సరాలు కాదు కదా, ఇంకో పదిహేను సంవత్సరాలు ఉన్నాయి కానీ అమరావతిలో కట్టేది ఏమి ఉండదు. లేదో మళ్ళీ సిఆర్డిఏ భవనాన్ని ప్రారంభించేస్తాం అది ఇది అంటున్నారు. కానీ ఒక భవనంతో ఏమైపోతుందండి? దాన్ని క్యాపిటల్ అంటారా, దాన్ని ఏమంటారు? ఇంకా మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు. కాబట్టి ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది చాలా చిత్తశుద్ధితో ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా క్లారిటీగా చేశాడు. దాన్ని వీళ్ళు మీడియా ద్వారా, వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ఒక నెగిటివిటీని బాగా ప్రచారం చేసి వైసీపీని ఓడించారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కానీ ప్రజలకు అన్యాయం చేయలే. డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ అదేవిధంగా సంక్షేమం కానీ ఎక్కడ కానీ ఆపలే. ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం రెండింటినీ ఈక్వల్గా తీసుకెళ్ళాడు. కానీ నెగిటివ్ ప్రచారం బీభత్సంగా చేశారు. నెగిటివ్ ప్రచారం చేసి అలా ఓడగొట్టేశారు ఆయన్ని, అంతే, ఇంకేం లేదు.